ఈరోజు వరంగల్లోని డిఎం అండ్ హెచ్ ఓ ఆఫీస్లో ఫార్మసిస్ట్ పండుగ నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ డిఎంహెచ్ఓ అల్లం అయ్యప్ప మరియు state president Battini Sudarshan Goud, working president K Satish Babu, Warangal president M Venu గారు, హనుమకొండ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి, వాటితో వారు సహచర మిత్రులు మరియు మహిళా ఫార్మాసిస్టులు, గ్రేడ్ వన్, గ్రేడ్ టూ ఫార్మాసిస్టుల అందరికీ ఫార్మాసిస్టు ఆఫీసర్గా నలభై సంవత్సరాల పోరాటం వలన ఇది సాధించుకున్నాము. ఫార్మాసిస్టులను ఫార్మాసిస్ట్ ఆఫీసర్లుగా ప్రమోషన్ ఇవ్వాలని ఎన్నో ప్రభుత్వాలని మెమోరాండం సమర్పించినా ఎప్పుడూ ప్రభుత్వం స్పందించడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెల్త్ మినిస్టర్ ద్వారా వాళ్ళ యొక్క వినతులను విన్నవించుకున్నారు. ఈ ఫలితానికి కష్టపడ్డ జిల్లా అధ్యక్షులు వారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
హనుమకొండ జిల్లాలో ఈ ఫార్మసీ ఆఫీసర్ పండుగ సందర్భంగా కూడా మేము ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ గౌరవ హెల్త్ మినిస్టర్ గారు కూడా మేము విన్నవిస్తున్నాం ఒకటే, ఫార్మసీ చట్టాలు అమలు చేసి పల్లె దవాఖానాలలో, బస్తీ దవాఖానాలలో ఫార్మసిస్టులను వినియోగించుకుంటే మన పేద ప్రజలందరూ కూడా సరైన రీతిలో వైద్య సేవలు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. అలాగే ప్రతి పిహెచ్సిలలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఒకరే ఫార్మసిస్టులు, ముగ్గురు ఫార్మసిస్టులు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. Thank you sir.